అంట శరీరాన్ని అనుసరించకుండా ఆత్మని అనుసరించి నడుచుకుంటూ ఉంటాం. మరి శరీరాన్ని అనుసరించి నడుచుకుంటామంటే శరీరం ఏం చెప్తుందో అది మనము చేస్తూ ఉంటాం. కనుకనే మన జీవితంలో శరీర క్రియలు కనిపిస్తూ ఉంటాయి. తలనొప్పి వస్తుంది, చీకటిగా ఉంది, లేకపోతే నాకు మనసు లేదు, లేకపోతే అది ఇది, నేను నడవలేను, నేను చేయలేను, నా వల్ల కాదు, నా వల్ల ఏమీ కూడా కానే కాదు, నా దగ్గర ఏమీ లేదు, నేను ఒక వికలాంగుణ్ణి, నేను ఒక వికలాంగురాలను అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ప్రవర్తన ఫలము. మరి యేసుక్రీస్తులు ఉంటే ఆ రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చూస్తూ ఉంటాము, ఎవడైనను క్రీస్తునందు ఉన్నాడలా వాడు నూతన సృష్టి. అరే క్రీస్తులో ఉంటే ఏంటంట నూతన సృష్టి అని ఉందే. మరి నూతన సృష్టి అంటే ఏది నూతన సృష్టి? పాతవి గతించెను, క్రొత్తవాయను. ఏంటి క్రొత్తదైంది?